నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పండి. మీకు మీ తల్లిదండ్రులు ఇష్టమా, కట్టుకున్న భార్య ఇష్టమా, మీ కడుపున పుట్టినటువంటి సంతానం కొడుకైనా బిడ్డైనా వాళ్ళు ఇష్టమా? నేను చెప్పనా? ఒక ప్రొఫెసరు తన స్టూడెంట్స్ అందరినీ కూర్చోబెట్టి ఒక అమ్మాయిని మాత్రం పిలిచి బోర్డు మీద నీకు ఇష్టమైనటువంటి ఒక ముప్పై మంది పేర్లు రాయమంటాడు. టకా టకా వాళ్ళ ఫ్రెండ్స్ని, కొలీగ్స్ని, రిలేటివ్స్ని వాళ్ళకి నచ్చిన ముప్పై పేర్లు రాసింది. అందులో కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నటువంటి ఒక పది మంది పేర్లు చెప్పేయమంటాడు. కొంతమంది పేర్లు చెప్పేస్తుంది. తర్వాత ఇంకొక ఐదుగురిని ఇంపార్టెన్స్ తక్కువ ఉన్నటువంటి, నువ్వు రాసిన వాళ్ళు ఇంపార్టెన్స్ తక్కువ ఉన్నటువంటి ఇంకో ఐదు పేర్లు చెప్పేయమంటాడు. అలా అలా అందరినీ చెప్పేసుకుంటూ ఇంకా నాలుగే పేర్లు మిగులుతాయి. తల్లి, తండ్రి, భర్త, కొడుకు, ఈ నాలుగు పేర్లే పిలుస్తారు, మిగులుతాయి అనమాట. తర్వాత ఈ నాలుగులో ఇంకో ఇద్దరిని చెప్పేయమంటాడు. ఆ అమ్మాయి చాలా గాఢంగా ఏడుస్తూ ఉంటుంది. ఈ నలుగురు ఇంపార్టెన్స్, ఈ నలుగురులో ఎవరి పేర్లు తీసేయాలా అని బాగా ఏడ్చి చేతులు కొంచెం షివరవుతూ తల్లిదండ్రుల పేరు చెప్పేసింది. పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఆత్రంగా చూస్తూ ఉంటారు. తర్వాత ఎవరు మిగిలారు? భర్త, కొడుకు. వీళ్ళిద్దరిలో ఒక పేరు మాత్రమే ఉంచాలి, ఒకరిని తీసేయాలి అని ప్రొఫెసర్ చెప్తే ఆ అమ్మాయి ఇంకాస్త ఎక్కువగా ఏడుస్తూ కొంచెం షివరవుతూ కొడుకు పేరు చెప్పేస్తుంది. ఇక అంతే, స్టూడెంట్స్ అందరూ కూడా షాకు. ఆ ప్రొఫెసరు ఆ అమ్మాయిని వెళ్ళి కూర్చోమని చెప్పేసి, అదేంటి నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పేరు చెప్పేస్తావా, నీ కడుపును పుట్టినటువంటి నీ రక్తాన్ని పంచుకున్నటువంటి కొడుకు పేరు చెప్పేస్తావా, ఎప్పుడో మధ్యలో వచ్చినటువంటి వ్యక్తి పేరు ఉంచుతావా, ఎందుకని అలా ఉంచావు అని ప్రొఫెసర్ గట్టిగా అడిగితే అప్పుడు ఆ అమ్మాయి ఇలా సమాధానం చెప్తుంది. నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు జీవితాంతం నేను మరణించేనంత వరకు కూడా నాతో ఉండలేరు. అలాగే నాకు పుట్టినటువంటి కొడుకు ఉద్యోగ వ్యాపారరీత్యా పెళ్లి చేసుకుని ఎటో వెళ్ళిపోతాడు, తన బాధ్యతలు తను చూసుకుంటాడు. కానీ నాకు జీవితాంతం తోడు ఉండేది, మధ్యలో వచ్చిన కలకాలం కడదాకా తోడుండేది నా భర్త మాత్రమే. అందుకే నా భర్తే నాకు సర్వస్వం, అందుకే నేను నా భర్త పేరు ఉంచాను అని చెప్తుంది. దీంతో మీలో ఎంతమంది ఏకీభవిస్తారు? అమ్మాయి చేసింది కరెక్టేనంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.